ప్రేమలేని పెళ్లి పార్ట్ 89. రణధీర్ ధరణిని చక్కగా అలంకరించి తాను కూడా ఫ్రెష్ అయ్యి ఆది దంపతుల్లా ఫంక్షన్కి అటెండ్ అయ్యారు. ధరణి వచ్చినందుకు కొత్త సంవత్సరానికి ధరణికి విషెస్, రణధీర్ కి విషెస్ చెప్పటానికి పెద్ద పెద్ద వారు, ప్రముఖులు ఆ సెలబ్రేషన్లో మునిగి తేలారు. అందరూ ఫుల్ జోష్లో విందులు, వినోదాలు, కేరింతలు. ఆకాశంలో ఇంద్రధనస్సును నేలకు తెచ్చి ఊయలలో ఊగుతూ, అది ఇంద్రధనుసు కాదులే, ఒక 90 వేస్తే ఇంద్రధనుసు కళ్ళ ముందు కనపడుతుంది అదన్నమాట. అందరూ ఆనంద డోలికలలో తేలి ఆడుతుంటే రణధీర్ బాబుకి మందు తాగకపోయినా ధరణిని ముద్దుగా నిండుగా తన ముఖంలో ఆనందాన్ని చూస్తుంటే ఫుల్ హైలో కిక్కుతో పాటు ఇంకేదో కూడా ఎక్కేస్తుంది. అంత హైలో ఉన్న రణధీర్ ధరణిని నిమిషం వదలక చాలా జాగ్రత్తగా కేర్ చేస్తూ 12 ఎప్పుడు అవుతుందా, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పి ఇంట్లో పడేదాకా ఎప్పుడు దొబ్బేయాలా అని మనసు వెళ్ళి తమ బెడ్రూమ్లో విహరిస్తుంది. బాబు మాత్రం అందరిలో ఉన్నాడు. శివ ధరణి వచ్చిందని అక్కి హౌసెస్లో గ్రాండ్గా అరేంజ్ చేసిన పార్టీలోకి జ్యోతి వస్తుంది. తన దాహాన్ని ఎలా తీర్చుకోవాలి అని ప్లాన్ చేస్తున్నాడు. అందరూ న్యూ ఇయర్ వేడుకలు మునిగి తేలుతుంటే శివ జ్యోతిని ఇంటికి వెళ్దామురా అన్నాడు. జ్యోతి శివని విచిత్రంగా చూస్తూ, ఇక్కడ ఇంతమంది ఉంటే ఇంటికి వెళ్ళేం చేస్తావు అన్నది. శివ కోపంగా పక్కన ఉన్న ఐస్ క్రీమ్ గట్టిగా పిసికి జ్యోతి మీద మొత్తంగా పడేశాడు. ఏమీ తెలియని వాడిలా చెయ్యి నీటుగా తుడుచు వేసుకున్నాడు. జ్యోతి డ్రెస్ మొత్తం పాడైంది. శివని కోపంగా చూస్తుంటే విశ్వనాథం, ఏదో పొరపాటున పడి ఉంటదమ్మా, వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని రాపో అన్నాడు. విశ్వనాథం అనగానే శివ మనసులో తన ప్లాన్ సక్సెస్ అయిందని మురిసిపోతూ అమాయకంగా జ్యోతి రా డ్రెస్ చేంజ్ చేసుకుందు అంటూ ఇంటికి తీసుకువెళ్ళాడు. శివ అలా ఎందుకు చేశాడో జ్యోతికి తెలుసు. శివలోని కొంటె కృష్ణుడు చేసే అల్లర్లు జ్యోతికి తెలియదా? అలా ఇంటికి చేరిన శివ, జ్యోతిని రూంలోకి తీసుకువెళ్ళి నేను చేయనా డ్రెస్ చేంజ్ అన్నాడు. జ్యోతి ఎక్కువ చేస్తే పళ్ళు రాలుతాయి, అయినా మీరు ఇలా చేస్తే అక్కడ అర్థం కాని వారు ఎవరు అన్నది. శివ ఎవరికి ఏం అర్థమైతే ఏమి, నేను మీ డాడీ పర్మిషన్తోనే తెచ్చుకున్నాగా అని జ్యోతిని అల్లుకుపోతున్నాడు. జ్యోతి నేను డ్రెస్ చేంజ్ చేసుకుని వెంటనే వస్తా, మీరు బయటికి వెళ్ళండి అన్నది. శివ ముఖం అంత ముంగిలా పెట్టి నేను ఇంత ప్లాన్ చేసింది నేను బయట ఉంటే నువ్వు లోన డ్రెస్ చేంజ్ చేసుకోవటానికా అని శారీని బరబరా గుంజేశాడు. శివ ఎంత ఆత్రపక్ష జ్యోతికి తెలుసు కనుక కాసేపు ఉడికించిన శివకి లొంగక తప్పదు. శివ ఆత్రంగా అన్ని ఆరగించాక శివ ఇంకా ఎన్ని రోజులే అని బాధగా అంటూ ఇక నా వల్ల కావటం లేదు, తిండికి రుచి తెలియకుండానే ఉండాలి, తెలిసాక ఆగటం అనేది జరిగే పనిలా లేదు, ఏదో ఒక ప్లాన్ చేసి నా దగ్గర ఉండిపోవే అని బుజ్జగిస్తున్నాడు. జ్యోతి ఇంకా ఎన్ని రోజులు, మా అంటే 4 నెలల్లో అంతేగా అన్నది. శివ 4 నెలలు కాదు కదా, 4 రోజులు కూడా నా వల్ల కావటం లేదు, ఊరికే చిటాపటా చిటాపటాలాడే మీ మాధవ్ బావ ఆర్తి వదిన కొంగు వదలటం లేదంటే నమ్ము. అసలు వారిద్దరి జంటను చూస్తుంటే పిచ్చి లేచిపోతుంది. ఇంతకుముందు ఎప్పుడైనా పలకరించేవాడు, ఇప్పుడైతే వస్తే ఇంట్లో నుంచి బయటికి రావటం లేదు, అంతలా ఏం చేస్తున్నాడే అని శివ జ్యోతిని అడిగితే జ్యోతి వాళ్ళింట్లో వాళ్ళేదో ఒకటి చేసుకుంటారు పదండి అని గద్దించింది. శివ అది కాదే, అసలు మాధవ్ బయటికి రావటం లేదు, ఆఫీసులో కూడా ముసిముసిగా నవ్వుతున్నాడు, కొంచెం టైం దొరికినా గాని ఫోన్లో మాట్లాడుతున్నాడు, అసలు ఎవరితో కలవటం లేదు, అంతలా ఏమైందే అర్థం కావటం లేదు అని శివ అంటుంటే జ్యోతి మీకు ఇప్పుడు ఏమైందో మా బావకు కూడా అదే అయి ఉంటుందిరా అని గద్దించింది. శివ జ్యోతి కొంగుని ఏలుకు చుట్టుకుంటూ కొంగు పట్టుకుని పోయాడు. 12 దాటాక డీజే మోతలతో హోరెత్తించే కేకలతో భూమి బ్రద్దలైపోతుందా అనేలా డ్యాన్సులతో కొత్త సంవత్సరానికి స్వాగతాలు పలికారు. అలా అందరూ ఒకరికి ఒకరు విష్ చేసుకుని 12:30కి రణధీర్ ధరణిని తీసుకుని ఇంటికి వెళ్ళాడు. ధరణి అలంకరణ ఒక్కొక్కటి తీస్తూ ఫ్రెష్ అవుతావా అన్నాడు. ధరణి ఓపిక లేదండి అన్నది.
ధరణిని పడుకోబెట్టి నేను ఫ్రెష్ అయి వస్తా అని వెళ్ళాడు. రణధీర్ నైట్ పిలక తడిసిపోద్ది కనుక తలకి స్నానం చేయకుండా ఒంటికి చేసి సింగిల్ టవల్పై వచ్చాడు. ధరణి మత్తు మత్తుగా రణధీర్ని చూస్తుంటే పాపకు ఎక్కడో ఏదో అయిపోతున్నట్టు అనిపించింది. అసలే అందగాడు, గడ్డం మీసాలు తల పెంచేసి ఆ లుక్కులో మరొక రకమైన అందంగా కనిపిస్తున్న మొగుణ్ణి మనసులో మురుసుకుని, నా మొగుడు ఎలా ఉన్నా అందంగానే ఉంటాడు అని హార్ట్లో బటర్ఫ్లైస్ బ్లడ్లో సర్క్యులేషన్స్ పెరిగాయి. రణధీర్ డ్రెస్ చేసుకుని బెడ్పై వాలి ధరణిని కౌగిలిలోకి గుంజుకుని, శ్రీమంతం ఎప్పుడు చేస్తారే అన్నాడు. ధరణి ఇప్పుడు వరకు బాబు ఊహల్లో ఏదో చేస్తాడు అని చిలిపిగా ఆలోచిస్తున్న ధరణికి శ్రీమంతం టాపిక్ ఎందుకు తెచ్చాడబ్బా అని ఆలోచిస్తూ, ఇప్పుడు ఎందుకండి, కొందరు 5వ నెల చేసుకుంటారు, కొందరు 9వ నెల చేసుకుంటారు, వాళ్ళ ఇంటి ఆచారాలను బట్టి చేసుకుంటారు అన్నది. అక్కి అప్పుడు నీకెప్పుడు చేశారు అని రణధీర్ అంటే ధరణి రణధీర్ని కౌగిలించుకుని, అక్కి అప్పుడు శ్రీమంతం చేసుకోలేదు నేను, మీరు లేరు కదా పక్కన, ఎలా చేసుకునేది అన్నది. ధరణి బాధపడుతుంది అని రణధీర్ ధరణి పెదవులు అందుకుని ఒక తీయని ముద్దు ఇచ్చి, రణధీర్ మనకి అదృష్టవంతులైన పిల్లలను ఇచ్చాడు కానీ భగవంతుడు మనిద్దరం కలిసి ఆ మూమెంట్ని ఎంజాయ్ చేయలేకపోతున్నాము, ఎందుకో తెలియదు. ఈసారి కూడా నువ్వు ఇలా దూరమైపోయావు అని చాలా బాధపడ్డాను. ఇక నేను నువ్వు డెలివరీ అయ్యే వరకు నిన్ను ఒక్క నిమిషం ఒక్క క్షణం కూడా వదలను అని రణధీర్ అంటూ ధరణిని తన గుండెల్లో పెట్టుకున్నాడు. ధరణి రణధీర్ కళ్ళలోకి చూస్తూ, ఏంటి నన్ను జోకొడుతున్నారు, పడుకోపెడతారా అన్నది. రణధీర్ ధరణికెళ్ళి వింతగా చూస్తూ, పడుకోక ఏం చేస్తావే, చాలా టైర్డ్ అయ్యావు, పడుకో అన్నాడు. ధరణి ఇది మరీ బాగుంది, నన్ను చూసిన రోజు నా మొగుడు నన్ను అసలు బ్రతకనిస్తాడా అనుకున్నా, మీరేమో జోకొడుతున్నారు అని ధరణి అంటుంటే రణధీర్, ఒకప్పుడు ధీర్ లేడే, వాడికి కావాల్సింది మాత్రమే చూసుకునేవాడు, ఈరోజు నీ ఇష్టంగా మలుచుకున్న నీ మొగుడే ఉన్నాడు, వాడు నిన్ను ఎలా ఇబ్బంది పెడతాడు అన్నాడు. ధరణి లేచి రణధీర్పై కూర్చుని, ఇది మరీ బాగుంది, నేను కష్టపడతానని నన్ను దూరం పెడితే గడ్డంలో ఉన్న బుగ్గలు ఒత్తుతూ ఈ అందాన్ని చూస్తూ మరి నేను ఎలా ఆగాలి అన్నది. రణధీర్, నువ్వు భలే మాయ చేస్తావే అంటూ ధరణి పెదవులు అందుకున్నాడు. మెల్లిగా ధరణి పక్కకు పడుకోబెట్టి పెదవులు వదిలితే ధరణి మూతి మొత్తం మీసాలతో ధరణి చూడండి మీ మీసాలన్నీ నా పెదవులపైనే ఉన్నాయి అంటూ చూపిస్తుంటే రణధీర్ తీసేయనా అన్నాడు. ధరణి వద్దు, అలాగే ఉంచండి, డెలివరీ తర్వాత మనం మొక్కిన మొక్కును చెల్లించుకుందాం, కాకపోతే ముద్దు ఇలా ఇవ్వాలి అని పెదవులపై ఉన్న మీసాలను అన్ని పక్కకి అంటూ ధరణి రణధీర్ పెదవులు కొరికేసింది. రణధీర్ ధరణి మెడవంపుల్లో ప్రేమతో కూడిన వేడి శ్వాసలు వదులుతూ రణధీర్ మైకంలోకి పోతూ ధరణిని మైకంలోకి తీసుకుని వెళ్ళాడు. ఇద్దరి కనులు ఎరుపెక్కగా ఒకరికొకరు ఎంతలా కోరుకుంటున్నారో ఆ చూపులకు తెలుస్తుంటే రణధీర్కి ఆ క్షణం ధరణి కళ్ళల్లోకి చూస్తూ ఆ సంద్రంలో కొట్టుకుని ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడు. కలగా అనిపిస్తున్న తనను ప్రేమగా గుండెలకు చేర్చుకుని ఇది కల కాదు కదా దరు అన్నాడు. ఎందుకంటే ధరణి తనపై చూపిస్తున్న ఆ ప్రేమ, తన కోసం పడుతున్న ఆరాటం రణధీర్కి అర్థమవుతుంది. అసలు అటువంటి రోజు వారి జీవితంలో ఉంది అని ఏ కోశాన రణధీర్ అనుకోలేదు. తన ప్రేమమూర్తి తనకు దూరమైంది. ఆ వియోగమే భరించలేకపోయాడు. కానీ తన ఎదురుగా కనిపిస్తుంది కల నిజమా? తను గత 2 నెలలుగా పడిన వేదన ముందు ధరణి కళ్ళల్లోకి చూస్తుంటే ప్రపంచం ఇక ఇలాగే ఆగిపోతే బాగుండు అనేలా రణధీర్ మనసు పరితపించిపోతుంది. రణధీర్ ధరణిని ప్రేమగా చూస్తూ నీకేమీ ఇబ్బంది లేదు కదా అన్నాడు. ధరణి రణధీర్ని కోపంగా చూస్తూ కొరకొరగా చూస్తూ మీరు అసలు నా మొగుడేనా అన్నది. రణధీర్ నీ మొగుడు కాక ఎవరుంటారే నీ పక్కలో, పిచ్చి మొహందానా అన్నాడు. ధరణి ఏమో నా మొగుడు పర్మిషన్ అడగడే, తనకు కావాల్సింది చేసుకుంటూ పోతాడు, అందుకే డౌట్ వచ్చింది అన్నది. రణధీర్ ధరణి బుగ్గను కొరికేస్తూ అప్పుడంటే నువ్వు ఒక్కదానివే, ఇప్పుడు నీ పొట్టలో ఇంకొకరున్నారు కదా, అదే భయం అన్నాడు. ధరణి మీరు అసలు డాక్టరా లేకపోతే సర్టిఫికెట్ కొనుక్కొచ్చుకున్నారా అన్నది. రణధీర్ దొంగ మొహందానా, నేను కష్టపడి చదివానే అన్నాడు. ధరణి మరి ఆ మాత్రం తెలియదా, కడుపుతో ఉన్న భార్యని దూరం పెట్టమని ఎవరైనా చెప్పారా నీకు అన్నది. ఒసేయ్ అసలు నువ్వు నా దరువేనా, నేను నీ మొగుడు సంగతి దేవుడెరుగు, నువ్వు అసలు నా పెళ్ళానివేనా కాదా అన్నాడు. ధరణి ఓ నేను మారానని మీరు మారారా, ఇదేదో బాగుందే రివర్స్లో అన్నది. రణధీర్ ఇదేదో నువ్వే రివర్స్ చేసేవే, గోల తీరిపోతుంది అన్నాడు. ధరణి అలిగి పక్కకు పడుకుంది. ఇంతలో సెల్లు మోగింది. రణధీర్ సెల్లు చేతిలోకి తీసుకుంటే ధరణి పుణ్యకాలం కాస్త కాజేశారు, వెళ్ళి అక్కిని తీసుకొని రండి అన్నది. రణధీర్ ధరణి మాటలు ఆలకిస్తూ సెల్ కేసి చూశాడు. ఏముంది, బామర్ది నుంచి ఫోను. రణధీర్కి ధరణి గెస్సింగ్ కరెక్ట్ అయింది. ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పరా అన్నాడు. భరత్ బావా అక్కి అమ్మ అని ఏడుస్తుంది అని తీయగా చెప్పాడు.
ఆ మాట ధరణి వింటూ రణధీర్ని కొరకొరగా చూస్తూ వెళ్ళండి అన్నది. రణధీర్ ముసిముసిగా నవ్వుకుంటూ కిందికి వెళ్ళాడు. రణధీర్ డోర్ ఓపెన్ చేయగానే భరత్ చంకలో ఉన్న అక్కీని రణధీర్ చూసి చేతులు చాపగానే అక్కి భరత్ చంకలో నుంచి దిగి పరుగున ఇంట్లోకి పరుగు పెట్టింది. రణధీర్ భరత్ విచిత్రంగా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ భరత్ రణధీర్తో, బావా నువ్వు దాన్ని బుజ్జగించి నాకు ఇస్తావేమో అని అది ముందుగానే గ్రహించి పారిపోయింది అని ముసిముసిగా నవ్వుకుంటూ భరత్ వెళ్ళిపోయాడు. రణధీర్ బిడ్డ తెలివితేటలకు మురుసుకుంటూ గదిలోకి చేరాడు. అక్కి ధరణి పొత్త మొత్తం ముద్దు పెట్టి తమ్ము తమ్ము అంటుంది. రణధీర్, ఇన్ని రోజులు అమ్మ కావాలి అని ఒక్కరోజు ఏడవలేదు, ఈ రోజేంటే అని అన్నాడు. ధరణి రణధీర్ని కోపంగా చూస్తూ, అందుకే కదా ఇందాక అంతలా మీపై పడింది, అది వచ్చేస్తుంది అని నాకు తెలుసు అని ధరణి కోపంగా అంటుంటే, అదే ఎలా తెలుసు అని రణధీర్ అన్నాడు. ధరణి, అది ఎవరూ లేకపోయినా ధైర్యంగా ఉంటుంది, మనం ఉంటే మనం కావాలని ఏడుస్తుంది అంటే మీకు అర్థం కాలేదా అన్నది. రణధీర్ పిచ్చివాడిలా తల ఊపితే ధరణి, అవి పుస్తకాలలో ఉండవులేండి మీరు చదవటానికి అన్నది. రణధీర్కి ఏమీ అర్థం కాక చేతులు పైకంటూ భుజాలెగరేసి వచ్చి బెడ్డుపై చేరాడు. అక్కి ధరణికి ఎన్నో కబుర్లు చెబుతూ ఇద్దరి మధ్యలో పడుకుంది. అక్కి మాటలు ఆలకిస్తూ ధరణి నిద్రపోయింది. అక్కి నిద్రపోయింది. ధరణిని అక్కినేని అలా చూస్తూ రణధీర్కి మనసు నిలవనిది నిండినది. ధరణిని చూస్తూ, ఇది నాతో తన్నులు తిన్నదేనా అని ధరుణిని చూస్తూ మురిసిపోతున్నాడు. ధరణిని కళ్ళ నిండా నింపుకొని ప్రేమగా చూస్తూ రణధీర్ కూడా నిద్రపోయాడు. భరత్ రూముకు చేరగానే కత్తి దీర్ఘంగా ఆలోచిస్తుంది. భరత్, ఏంటి మేడం గారు అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నారు, కొత్త సంవత్సరానికి కొత్తగా ఏమి ఆలోచిస్తున్నారేంటి అన్నాడు. కత్తి భరత్ని బెడ్పై లాగి కూర్చోబెడుతూ, కవల పిల్లల్ని కనాలంటే ఏం చెయ్యాలి అని అడిగింది. భరత్ తన కుడి చేతిని తలకేసి కొట్టుకొని, భరత్ మామూలుగా, ఓ అది కూడా నీకు తెలియదా అన్నాడు. కత్తి, చెప్పు భరతు, కవల పిల్లలు పుట్టాలంటే ఏం చెయ్యాలి అన్నది. భరత్, అరటి పండ్లు జంటగా ఉంటాయి కదా, రోజు బాగా తిను, అప్పుడు నీకు జంట పిల్లలు పుడతారు అన్నాడు. కత్తి, నిజమా? అయితే రేపు మార్కెట్లో అన్ని జంటగా ఉన్న అరటి పండ్లను మాత్రమే తీసుకో అని కత్తి అంటుంటే భరత్ మరొకసారి కుడి చేతిని నెత్తికేసి కొట్టుకొని గోడకేసి కొట్టుకోవాలి, చేయి సరిపోదు అనిపించి, నీకసలు చదువు చెప్పిన ఎవడే, వాడు నాకు కనపడితే జన్మలో ఎవరికి చదువు చెప్పకుండా చేస్తాను అన్నాడు. కత్తి అమాయకంగా, అదేంటి భరత్ అలా అంటావు, చదువుకోవటానికి కవల పిల్లలకి సంబంధం ఏంటి అన్నది. భరత్, ఒసై నువ్వు గాని నోరు ముయ్యలేదు అంటే చంపి పారదొబ్బుతా, కొత్త సంవత్సరంలో నాతో తిట్లు తినమాకు అని గద్దించాడు. కత్తి మూతి తిప్పుతూ అలిగి పడుకుంది. భరత్, మొగుడుతో సంసారం చేయ చేత కాదు కానీ ఏకంగా కమల పిల్లలు కావాలట, దీనికి పెళ్ళైన తర్వాత ఉన్న బ్రెయిన్ కూడా దొబ్బింది. కవల పిల్లలు ఎలా పుడతారు అనేది కూడా తెలియని దద్దీలా తయారైంది. రేపు మార్కెట్లో జంట అరటి పండ్లు తెచ్చి తిని కవల పిల్లల్ని కంటదట అని భరత్ గునుక్కుంటూ నిద్రపోయాడు. కత్తి ఎలాగైనా నాకు కవల పిల్లలే పుట్టాలి, ఎలా అని ఆలోచిస్తుంది. పాపం ఎంత ఆలోచించినా కత్తికి దారి దొరకక ఆలోచనల మధ్య నిద్రపోయింది. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో పాల్గొని ఆర్తి మాధవ్ ఇంటికి వచ్చే వరకు పెద్దలు నిద్రపోయారు. అత్తగారి దగ్గర పిల్లలు ఉన్నారు అని మాధవ్ ఆర్తి వారి బెడ్రూమ్లోకి వెళ్ళారు. మాధవ్ ఆర్తిని చుట్టేస్తూ ఈరోజు బాగా ఆకలిగా ఉంది అన్నాడు. ఆర్తి మాధవ్ మనసు తెలిసినా కానీ మందు విందు బానే ఆరగించారు కదా, ఇంకా ఎక్కడి ఆకలి అన్నది. మాధవ్ ఆర్తి మెడవంపుల్లో ముద్దు పెడుతూ నడుమును నలిపేస్తూ నీకు బాగా వెటకారం ఎక్కువైందే అన్నాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.